569, 569, 569, 558. దేవా నిన్ను నేను విడవను నన్ను దీవించు వరకు. దేవా నిన్ను నేను విడువను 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 నన్ను దీవించు వరకు. నేటి నుండి మమ్ము నీవు ఆశీర్వాదించేదా వంచు. నేటి నుండి మమ్ము నీవు ఆశీర్వాదించేదా వంచు. మాధురుదయ కోర్కెల నెల్ల సఫల పరచువాడా. మాధురుదయ కోర్కెల నెల్ల సఫల పరచువాడా. దేవా నిన్ను నేను విడువను దీవించు వరకు. దేవా నిన్ను నేను విడువను నన్ను దీవించు వరకు. లోతు నుండి అబ్రాహాము వేరుపడిన విధముగా మమ్ము, లోతు నుండి అబ్రాహాము వేరుపడిన విధముగా మమ్ము లోకము నుండి వేరు పరచిన లోకనాథ నీవేగా. లోకము నుండి వేరు పరచిన లోకనాథ నీవేగా. దేవా
నిన్ను నేను
విడువను, నన్ను దీవించు వరకు. దేవా
నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు.
చివరి చరణం పాడదాం. ఆది అంతము లేని దేవా, అల్ఫయు ఓమెగాయు నీవే. ఆది అంతము లేని దేవా, అల్ఫయు ఓమెగాయు నీవే. హల్లెలూయా స్తోత్రములకు అర్హుడావు నీవేగా. హల్లెలూయా స్తోత్రములకు అర్హుడావు నీవేగా. దేవా నిన్ను
నేను విడువను, నన్ను
దీవించు వరకు.
దేవ నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు.
దేవా నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు. దేవా నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు. దేవా నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు. దేవా నిన్ను నేను విడువను, నన్ను దీవించు వరకు. కూర్చోండి, చివరి ప్రార్థన చేస్తాము. రండి కాలేబన్న, ఏం పేరు? కాలేబన్న, కాలేబన్న రండి ప్రార్థన.
ప్రేమగల తండ్రి, పరలోకనైనా జీవాధిపతి, ఈ 2025వ సంవత్సరం దేవా 5 మాసాలు పూర్తి కాపాడి ఆ యొక్క 6వ మాసములో దేవా చివరి ఆదివారం దేవా ఎప్రాతా బెత్లెహేములోనైనా నీ దాసుని ద్వారా దేవా ఆరాధన కొరకు, బల కొరకు, అలాగే సండే స్కూలు, అలా తండ్రి ఈ దినం నాయన దాసులు నీ దాసురాలు పిల్లలు తీసుకొచ్చిన కానుకలు దీవించి ఆశించండి. దేవా ఎవరైతే బలహీనంగా ఉన్నారో బలపరచండి. అనేక మంది కొత్తవారు పాతవారు నీ ఇంటికి వచ్చేందుకు సహాయం చేయండి. దేవా ఇక్కడ మోకరించిన ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారందరూ కూడా ప్రతి మంగళవారము, ప్రతి నాయన బుధవారము, ప్రతి గురువారము, ప్రతి శనివారము అన్ని కొడుకులకు వచ్చేటకు సహాయం చేయి. లోకంలో మానవుడు తండ్రి భయంకరంగా జీవిస్తున్నాడు. దేవా మేము చూస్తే తండ్రి నీ దాసు చెప్పినట్టుగా దేవా నీతిమంతుడు ఒక్కడూ లేడని తండ్రి చెప్పినా ఏదో నమ్ముతున్నాం తండ్రి, లోకంలో జీవిస్తున్నాం, కానీ దేవా నీ వాక్యానుసారంగా నడుచుకునే వారిగా సహాయం చేయి. నీ దాసుల తండ్రి రాజన్న బట్టి, సహోదరుని బట్టి, ఇక్కడ బాధ్యగల సహోదరుని బట్టి, ఇక్కడ మోకరించిన ప్రతి కుటుంబాన్ని దర్శించండి. దేవా ఇంచుమించు నాయన 2002 ఈ ప్రాంతమున నీ స్థలములో నీ దాసు తండ్రి మరి నాయన మరి అన్న చనిపోయాడు తండ్రి. మరి నాయన ఏదాస్ అన్న ఈ ప్రాంతం నేను మల్లవరంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇక్కడ దేవా మరి మందిరం కావాలని ఈ స్థలంలో ప్రార్థన చేసినా కనికరించండి. దేవా నీ దాసు లేనప్పుడు అనేక మంది ఇక్కడికి వచ్చి దేవా కొత్తవారు పాతవారు నీ ఇంటికి వచ్చేటకు సహాయం చేయి. నాయన నువ్వు పిలిచే వరకు మేము నమ్మకంగా యథార్థంగా ఉండకు సహాయం చేయి. లోకంలో ఆస్తులు అంతస్తులు భోగభాగ్యాలు కాదు కానీ దేవా ఈ లోకంలో నీతిగా ఉండకు సహాయం చేయి. ఇక్కడ మోకరించిన యవనస్తులు, యవనరాణులు, ఇంకెవరైతే బలంగా ఉన్నారో బలపరచండి. మరోసారి నీ దాసులు తండ్రి ఇక్కడ తీసుకొచ్చిన రాజన్నను, సహోదరుని, ఇక్కడ బాధిగల సహోదరులు, అలా తండ్రి అందరూ అక్కలు అన్నలు అందరూ కూడా కలిసి నీకు నమ్మకంగా ఉండకు సహాయం చేయమని, మా ప్రార్థన ఆలకించమని, ఈ దినం ఎవరైతే రాలేకపోయారో మరి ఒక తండ్రి మా దయచేయమని, మా ప్రార్థన అంగీకరించమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు సరి కృపయు అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడు మనకును మనందరికీ సదాకాలం తోడయుండుగాక, ఆమేన్. నీవాక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదు. నీవాక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా.
నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియో మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. బోలో యేసు మసీహ్‌కి హల్లెలూయా. అందరూ ప్రజలారండి.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్.